ఆదివారం యువత ముందర కూర్చునేది ఏందో స్వీట్
దేవుడికి అప్పగిస్తే
దేవుని యొక్క మహాకృపలో మీ అందరికీ కూడా ఈ వీడియోకి స్వాగతం పలుకుతున్నాను. బోధించేవాడే బూతులు మాట్లాడితే ఎలా ఉంటుంది? బోధించేవాడు తన జీవితాన్ని కాపాడుకోవాలి. బోధించేవాడు తన సాక్ష్యాన్ని కాపాడుకోవాలి. పోడియం పైన కానీ, పోడియం క్రింద కానీ, మనుషులతో ఉన్నప్పుడు కానీ, సేవ చేస్తున్నప్పుడు కానీ, సువార్త ప్రకటిస్తున్నప్పుడు కానీ, నడకలో కానీ, చూపులో కానీ, ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా దైవత్వాన్ని మించి మనం చూయించేటట్టుగా సేవకుడు ఉండాలి. దైవత్వమును మించి మాట్లాడేటట్లుగా ఉండాలి. దైవత్వమును నీలో చూసేటట్లుగా ఉండాలి. అలా లేకపోతే ఎంత ప్రాబ్లమో తెలుసా? ఇదిగో ఇలాగనే ట్రోల్ చేస్తారు, ఇలాగనే మాట్లాడతారు. ఫేస్బుక్లో నేను చూసినటువంటి వీడియో, ఒక పోరంబోకు పాస్టర్ అంటూ, ఇతడు పోరంబోకులా మాట్లాడుతున్నాడంటూ ఆ వీడియోను నేను చూశాను. బాధ అనిపించింది. ఎవరా అని చూస్తే అక్కడ జాషువా ఉన్నారు. సో చూసినప్పుడు ఇబ్బందిగా అనిపించింది. కాబట్టి ఒకసారి గుర్తు చేద్దాం, ప్రజలతో మాట్లాడదాం. అంతేకాకుండా తను కూడా ఈ వీడియో చూస్తే తన జీవితాన్ని చక్కపెట్టుకుంటాడని వీడియో చేస్తున్నాను. బట్ ఈ సమయంలో ఒకసారి అసలు ఆ వీడియోని చూద్దాం.
నిన్న ఆదివారం మొన్న ఆదివారం యువత ముందర కూర్చునేది ఏందో స్వీట్ తెచ్చుకుని తినేది తినకుండా అది బండ సందులో పెట్టింది. మొత్తం ఆరాధన అంతా అయిపోయిన తర్వాత అన్ని ఈగలే. నీ అబ్బాయి ఇంటికి పోయి తినే ఏదో చిన్న పిల్లలు అయితే అవులే అనుకోవచ్చు, పెద్దోళ్ళు. నిన్న ఆదివారం మొన్న ఆదివారం యువత ముందర కూర్చునేది.
రైట్, చూశారు కదా, ఏమంటున్నాడంటే రెండు మాటలు, ఎవరో ఒక చాక్లెటో స్వీటో ఏదో చర్చిలోకి తీసుకుని వచ్చి తిన్నారని, అక్కడ పడేశారని, అక్కడ కొన్ని ఈగలు వచ్చాయని చెప్పేసి మరి దుర్భాష బోధ అంటే బూతులతో బోధ చేసినటువంటి వ్యక్తిగా అక్కడ ఉన్నాడు. సార్ జాషువా గారు, మీతో నేను మాట్లాడుతున్నాను. ఇలా మాట్లాడటం అనేది చాలా అసభ్యకరమైనటువంటి పదజాలం. భాష మోస్ట్ ఇంపార్టెంట్ సాగులకు. పదజాలం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ మాటల్లో మరి మీరు ఏం సాధించగలిగారో నాకు తెలియదు, కానీ సంఘస్థులను అలా మాట్లాడటం, సంఘస్థులతో అలా గద్దించండి. గద్దింపు వేరు, ఇలా మాట్లాడటం వేరు. గద్దించడం వేరు, ఇలా బోధించడం వేరు. గద్దింపు ఆ వ్యక్తిని సరిచేస్తుంది, కానీ ఇలా మాట్లాడితే ఆ వ్యక్తిని నీకు దూరం చేస్తుంది. ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి జాషువా గారు. సో ఇలా జరుగుతూ ఉంటే మరొక అతను పొట్టిగా ఉంటాడు, చిన్నగా ఉంటాడు. ఈ ఫేస్బుక్లో ఇతని మీద ట్రోల్ చేయని వారు అంటూ కూడా లేరు. అనేకమైనటువంటి విపరీతమైనటువంటి బోధ, మాట్లాడితే అర్థం ఉండదు, మాట్లాడితే జోక్స్ తప్ప వాక్యం సరిగా చెప్పటం కూడా రాదేమని అక్కడ కామెంట్ చేస్తున్నారు. అంతేకాకుండా ఆ వెనక కూర్చున్నటువంటి ఆ పాస్టర్లు కూడా వెకిలి నవ్వులు నవ్వుకుంటూ మరి తనతో కలిసి ఏమండి సంతోషిస్తున్నారు. అతను ఎవరనుకుంటున్నారా? ఒకసారి చూద్దాం.
ఓ సారీ, స్త్రీల సమాజమా? అంటే పిల్లల్లాగా ఉన్నారు మీరు కూడా. దేవుడు అంత ఆరోగ్యం ఇచ్చాడమ్మా మీకు. ఆమె అంటారు మంద, ఆమె అంటారు మంద.
విశ్వాసులను పట్టుకొని మందా గిందా అని అలా మాట్లాడడం సరైన మాటేనాది?
ఇంకా అయిపోలే, ఇంకా ముందుంది ముసలి పండగ. మా అన్నయ్య వాళ్ళు ఉన్నారు అక్కడ, వచ్చారా ఏమ్మా? కానీ ఇక్కడ ఏ స్త్రీకి అస్తల ఆ ఇంటికి కనపడతలేదేంటి? ఏ ఇంటికి? తెల్ల ఇంటికి కనపడతలేదేంటండి? అంటే మీరు కూడా
ఈయనలో సేవకుడి లక్షణం కొంచెమైనా కనిపించినట్లయితే మీరు నన్ను గద్దించవచ్చు. అండ్ ఆ తెల్ల వెంట్రుకల గురించి, ఆ పెయింట్ల గురించి అంత వెటకారంగా చెప్పడం అవసరమా? వాక్యం చెప్పడం మానేసి వాళ్ళు అదేసుకున్నారు, వాళ్ళు ఈ పెయింట్ వేసుకున్నారు, ఈ సోద.
రైట్, చూసారు కదా, విశ్వాసులు ఆపోజిట్లో చక్కగా నీట్గా తయారై వచ్చారేమో బహుశా. వస్తే ఏంటండి నీ ప్రాబ్లం ఏంటి? నువ్వు దేనికోసం వచ్చావు? వాళ్ళు విమర్శించడానికి వచ్చావా? వాక్యపరిచయం చేయటానికి వచ్చావా? వాక్యంతో సరిచేయి. హేళనతో వెక్కిలి చేష్టలు చేసుకుంటూ ఆ పోడియం పైన ఆ గింతంతున్న పొట్టిగా ఉన్నదే గింతంత మాట్లాడుతున్నావు. ఆ మాటల్లో వెకిలి మాటలు, వికృతమైన మాటలు, ఎక్కడ వాక్యపరిచయం చేసినట్టు నాకేం కనిపించలా. అందుకే ఆ సహోదరుడు అలా మాట్లాడుతున్నాడు. సో చిన్నగున్నావా, పెద్దగున్నావా, పొడుగ్గున్నావా తర్వాత విషయం అది. కానీ మాట్లాడే మాట ఎదుటి వాళ్లకు ఇంపుగా, దేవుడు నిన్ను వెకిలిగా పెట్టాడా, ఎలా మాట్లాడమని పెట్టాడా? ఆ సహోదరుడు వీడియో చేస్తూ చెబుతున్నారు, వాక్యపరిచయం చేయకుండా ఆ తెల్ల వెంట్రుకల గురించి నీకెందుకు, వాళ్ళు కలర్ వేసుకొని వస్తే నీకెందుకు, కలర్ వేసుకోరాకుండా వస్తే నీకెందుకు? ఏమండి? కాబట్టి నీట్గా ఉండటానికి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి, శుభ్రంగా ఉండటానికి ప్రయత్నాలు జరుగుతాయి. నువ్వు షూటు బూట్ వేసుకోలే, నీకు అవసరమా మరి? షూటు బూట్ వేస్తావు నీట్గా, నీకు అవసరమా? పోనీ నీ వెంట్రుకలు ఏమన్నా శుభ్రంగా ఉన్నాయా? కాబట్టి దేవుని పిల్లలారా, నోరు జారటం అనేది నోరు జారటం అనేది మంచిది కాదు. నోరు జారటం అనేది ఒక భయంకరమైనటువంటి మాట. అంటే బైబిల్ ఏం చెబుతా ఉందంటే బూతులు మాట్లాడకండి, తన నోటిని నాలుకను భద్రం చేసుకునేవాడు ధన్యుడని చెబుతా ఉంది. అంతేకాకుండా నోరు చాలా ప్రాముఖ్యమైంది, నాలుక చాలా ప్రాముఖ్యమైంది, చిచ్చు పెట్టుద్ది అని చెప్పాడు. కాబట్టి క్రైస్తవ సమాజంలో వాక్యపరిచర్య కొరకు వెళ్తున్నటువంటి బోధ చేసినటువంటి బోధకులారా, సేవకులారా, ఈ వీడియోని వీక్షించినటువంటి ప్రేమటువంటి స్నేహితులారా, మీరందరూ కూడా దయచేసి ఇలాంటివి కూడా జరగకుండా చూసుకోవాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ముందుగా మరి ఈ సమయంలో జాషువా గారికి నేను హృదయపూర్వకమైన శుభాలు తెలియజేస్తున్నాను. బ్రదర్, దయచేసి అలా మాట్లాడకండి. మేము ఈ వీడియోలు చూస్తే చాలా అద్భుతంగా ఆశ్చర్యకరంగా ఉంటాయి, కానీ మాటలేమో అలా ఉంటాయి. చూడండి ఎలా ప్రసంగంలో ఎలా మంచిగా మాట్లాడుతున్నాడో చూద్దాం ఒకసారి వీడియో.
దేవుడికి అప్పగిస్తే దేవుడు తప్పకుండా న్యాయం జరిగిస్తాడు.
చూసారు కదా, అద్భుతంగా మాట్లాడుతున్నాడు. కానీ అక్కడ చూస్తే ఆ పదజాలం ఎలా ఉంది, అసలు ఆ భాష, ఆ లాంగ్వేజ్ ఎలా ఉంది చూడండి. చూస్తానికి చెప్పుకోవడానికి కూడా గలీజ్గా ఉంది. సో కాబట్టి అలాంటి మాటలు మాట్లాడకండి. మీ పిల్లలను, మీ సేవకులను, విశ్వాసులను, సంఘాన్ని ప్రేమించండి. అంటే సంఘం పైన ప్రేమతో అలా మాట్లాడి ఉండొచ్చు, సంఘంలోకి ఈగలు వచ్చాయని మాట్లాడొచ్చు, కానీ సో ఆ భాష మంచిది కాదని నేను అంటున్నాను. దయచేసి సరి చేసుకోండి, చక్కబెట్టుకోండి, సేవలు అద్భుతంగా వాడబడండి. May God bless you. అందరికీ కూడా శుభాలు కలుగును గాక. ఆమేన్.